Hello అండి, నా పేరు Doctor Shanti, consultant pediatrician and neonatologist in Sahiti Hospital, Sangareddy. యూజువల్గా పిల్లల్ని తీసుకొని పేరెంట్స్ ఓపీకి వస్తూ ఉంటారు. ఫీవర్, జ్వరం, అది ఫీవర్, కోల్డ్, కఫ్ అని చెప్పి ఆల్రెడీ బయట మెడికల్ షాప్లో తీసుకున్నాము antibiotics అని చెప్పి వస్తూ ఉంటారు. తెలుసుకోవాల్సింది ఏంటి అంటే పిల్లలు antibiotics యూజ్ చేయాలా వద్దా అన్న విషయం. యూజువల్గా పిల్లలు 80 నుంచి 90% వరకు ఇన్ఫెక్షన్స్ అన్ని వైరల్ ఇన్ఫెక్షన్సే ఉంటాయి. కొద్దిపాటిగానే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఈ antibiotics అనేది ఓన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కే పనిచేస్తాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ మీద అది ఎటువంటి ప్రభావం అనేది చూపించదు. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం పిల్లలకి అనవసరంగా antibiotics ఇవ్వడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మనం యూజ్ చేయలేము. అంటే ఆల్రెడీ సమాజంలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. చిన్నప్పుడు ఇంతకు ముందు కాలంలో చిన్న చిన్న మెడిసిన్స్కి తగ్గే ఇన్ఫెక్షన్స్ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా తగ్గట్లేదు. ఎందుకంటే ఇది అనవసరంగా మనం antibiotics యూజ్ చేయడం వల్లనే. మెడికల్ షాప్లో ఇష్టం వచ్చినట్టుగా తీసుకొని అది డోసు పిల్లలకి సరిపడా ఇస్తున్నారా లేదా అలాంటి ఏ విషయాలు తెలుసుకోకుండా కూడా పేరెంట్స్ ఇస్తున్నారు. ఇది ఫ్యూచర్ జనరేషన్ మీద చాలా ఎక్కువ రిస్క్ ఉంటుంది. మనము ఫ్యూచర్లో చాలా చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పెద్ద పెద్ద మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా తగ్గదు. దీనివల్ల చిన్నపిల్లల్లో ఇన్ఫెక్షన్స్ వల్ల డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఏమన్నా ఇబ్బంది ఉంటే ఫస్ట్ మీ పీడియాట్రిషియన్ని కలిసి అవసరం ఉంటేనే వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు రాస్తేనే మెడిసిన్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!